కొంతమంది భర్తలు ఉంటారండి ఇళ్లల్లో, ప్రతిసారి భార్య ఏదైనా ఒక్క తప్పు తన జీవితంలో ఒక చిన్న పొరపాటు ఏదైనా చేస్తే ఇంకా ఆమెను తీసుకెళ్ళి సమాధిలో పెట్టేంత వరకు కూడా ప్రతిరోజు ఆ తప్పు ఎత్తితేనే కానీ అయ్యగారికి ఏమవ్వదు, నిద్ర పట్టదు. నువ్వు నన్ను అలా అనేసావు, నువ్వు నన్ను అలా అనేసావు, నువ్వు నన్ను అలా అనేసావు అని ప్రతిరోజు సందర్భం వచ్చినా రాకపోయినా జ్ఞాపకం చేసి భార్యను పొడుస్తూ ఉంటాడు, ఆ మాటలతో గాయపరుస్తూ ఉంటాడు. స్త్రీల గురించి నేను ఎక్కువ చెప్పనన్నాను కానీ ఇప్పుడు ఒక సందర్భం వచ్చిందని కూడా చెప్తాను, మీరు అందులో తక్కువేం కాదు. A + B whole square formula చెప్పమ్మంటే చాలామంది గుర్తుండదు. 10th క్లాస్లో బాగా చదువుకున్నాం. కానీ మీ ఆయన గారు 1978లో నిన్నేం తిట్టాడమ్మా అంటే డేటు టైంతో సహా అన్నీ గుర్తుంటాయి మీకు. అంత మెమరీ పవర్ ఉండదు కొంతమందికి. They always keep certain things in their mind. జరిగిన అన్యాయాలు కావచ్చు, భర్త తిట్టిన తిట్లు కావచ్చు, లేదా అత్తమామ లేదన్న ఒక మాట అంటే అది కావచ్చు, అవి జ్ఞాపకం ఉన్నంతగా డేట్లు టైంతో సహా ఆ సందర్భంతో సహా ఎగ్జాక్ట్ వర్డ్స్, మళ్ళీ ఆ పదాల్లో కూడా మళ్ళీ మార్పు ఉండదు. అవి గుర్తుపెట్టుకున్నంతగా నువ్వెందుకు మంచి విషయాలు గుర్తుపెట్టుకోవట్లేదు? మానవ నైజం అంతేనేమో. ఒక వ్యక్తి 99 మంచి పనులు చేసి ఒక చెడ్డ పని చేస్తే లోకం యొక్క విధానం ఏంటో తెలుసా ప్రియులారా? ఆ ఒక్కదాన్నే ఫోకస్ చేస్తారు. ఆ ఒక్కటే, ఆ ఒక్కటే. నీకు చేసిన 99 మంచి పనులు గుర్తుండవు. ఏదైనా ఒక మాట లేదన్నా ఒక నిన్ను బాధ పెట్టే పని చేస్తే జీవితాంతం అదే గుండెల్లో పెట్టుకుని క్షమించకుండా సాధించే వాళ్ళు చాలామంది ఉంటారు. అంతవరకు నిన్ను ప్రేమించిన ప్రేమ, నీ మీద ఒలికించిన ఆప్యాయత, నిన్ను చూసుకున్న చాలా చక్కని విధానాలు ఏమీ గుర్తుండవు. ఒక్క మాట భర్త అన్నాడు అంటే అదే, లేదా ఒక మాట భార్య అంది అంటే సరే, తన తల్లిని తండ్రిని తోబుట్టువుల్ని తన ప్రాంతాన్ని వదిలిపెట్టి నా దగ్గరికి వచ్చిందే, చక్కగా నన్ను చూసుకుంది ఎంతకాలం, పోన్లే ఏదో ఒక ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ లేదో ఒక మాట ఉంది, పోనీ వదిలేద్దాంలే అని కొంతమంది వదలరు. రోజులు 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 తరబడి అదే సాధించి సాధించి భార్యను బాధ పెట్టడం, భర్తను ఇబ్బంది పెట్టడం.